పంచాయతీ మాకు ఉండాలి. నల్ల బిల్లు కరిపట్టి ఏదన్నా పని కావాలంటే వాకు పోయి తుంగ కోసుకొచ్చుకొని గుడిసె కప్పుకొని బతకటోళ్ళం. చేను చేనుకు ఒక కైకిలు చేసుకుంటేనే బతకటోళ్ళం. ఇవన్నీ మేము కట్టలేము, మా నుంచి కాదు. మీరు దాని కాదు కావాలంటే మాత్రం మేము ఇక్కడనే ఈ స్టేజ్ మీద మందు డబ్బా తెచ్చుకొని తాగైనా తాగగలుగుతాం, కానీ ఇక బతకలేము ఈ ఊళ్ళే.
మా ఊరు వాళ్ళు మాది మాకు కావాలి. ఈ 60 ఏళ్ళ నుండి 50 ఏళ్ళు ఉంటారు కరీంనగర్ పోయి ఏ పర్మిషన్ తెచ్చుకుంటారు వాళ్ళు, ఎట్లా చేసుకుంటారు? మాకు మా నుంచి కాదు, మా ఊరు మాకు కావాలి, మా గ్రామ పంచాయతీ మాకు ఉండాలి. అది సంగతి. కాదు అంటే ఏం చేయమంటే కదా చేస్తాం. ఇక మేము తెగించామంటే తెగించినాం కదా, రోడ్డు మీద కూర్చొని గ్యాస్లే వస్తుండా మందు తాగుడా ఎట్లా చేయమంటే మేము ఎట్లా చేసుకుంటాం. ఇక మేము మా ఇష్టం ఇది.
వాళ్ళ పేర్లు రాసి
సంబంధం లేదు, సిటీ మాకు సంబంధం లేదు,
పోలేము.
సిటీ మాకు సంబంధం లేదు.
10 కిలోమీటర్లు కావాలి, అందరి రోజుల పని కావాలి. బాంచరు కాలు మొగుతా అందరి రోజుల పని బొర్ర పడుకుంటుంది, అంజలికల పడుకుంటుంది. పోయి పోతా పోతా పని పోతా కానీ కారణం పోతానా నేను. బాంచరు కాలు మొగుతా సారు, ఎక్కడన్నా చేయండి మా పల్లెను, మమ్మల్ని బతికించుండ్రు, మమ్మల్ని చంపుండ్రు.
విషయం కలిపిర్రు మా ఊరు పెద్ద మా ఊరు వాళ్ళు. కానీ మా పేదవాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పరంగా ఆలోచించి మేము కలవద్దు అని మేము రోడ్ ఎక్కాము. రోడ్ ఎక్కడం వల్ల కొందరు రోడ్ ఎక్కినాం ఆల్రెడీ. కొందరు పెద్ద మనుషుల వల్ల మమ్మల్ని పోలీసు వాళ్ళు కూడా మాకు దౌర్జన్యం చేసి మమ్మల్ని ధర్నా చేయనేలేదు. మా సదాశివపల్లి గ్రామం ఏ రకంగా కూడా ఆర్థికంగా డెవలప్మెంట్ కాలేదు. మున్సిపాలిటీ కలవద్దు ఇప్పుడిప్పుడే.
తరఫున మాకు మా ఎస్సీలమే బాగా లేని వాళ్ళమే ఉన్నాము కాబట్టి మాకు తెలియకుండా మాకు దౌర్జన్యం చేసి ఎవరో సంతకాలు పెట్టి చేసిన విషయము మాకు ఇప్పుడే తెలిసింది. అందుకే మేము రోడ్డు పైకి వచ్చినాము. వచ్చినందువలన మా అందరినీ మీరు దయచేసి మమ్మల్ని మా బాధను అర్థం చేసుకొని మమ్మల్ని మున్సిపాలిటీ ఆఫీసులో కలవకుండా 30 తారీఖు దాటిన తర్వాత వేసుకోమని అంటున్నారు. అప్పటిదాకంటే మా ఆవేశం మాకు తెలిసింది కాబట్టి మా ఆవేశం వ్యర్థమైపోయేటట్టున్నదని మా బాధ.
అది ముద్దు అనే నినాదంతో మా సదాశివపల్లి గ్రామస్తులు, మహిళలు, కుల సంఘాలు, నాయకులు, మాజీ సర్పంచులు అందరం కలిసి మేము రోడ్డుపై గతంలో ఒక 20 రోజుల కింద ధర్నా చేసినాము. ఆ ధర్నాకు మేము అడిగిన ఆలోచనకు ఏ ఆఫీసర్ వచ్చి మా దగ్గరికి వారు కూడా సంజాయిషి చెప్పే ఆలోచన లేదు అనే ఆలోచన విధానం చెప్పలేదు. కాబట్టి మళ్ళీ మేము నిన్న 3 రోజుల కిందట ధర్నాను రిలే ఎలక్షన్ 3 రోజులు చేస్తాము అని ఆలోచన వచ్చినాక పోలీసు పర్మిషన్ కూడా తీసుకున్నాము. ఆలోచన తీసుకున్న మరుక్షణమే మళ్ళీ నిన్న సరే అన్నారు ఆఫీసర్ గారు. మళ్ళీ వాళ్ళు వచ్చి మీకు పర్మిషన్ లేదు ఏం లేదు అని టెంట్ కూల్చి ఉన్న మహిళలను నెట్టేసి మాకు పోలీసు ఆలోచన, పోలీసుల అరాచ్మెంట్ చేసుకుంటూ ఒక్కరి పర్సనల్ గా లాభం కోసం కాదు, మా మీద కేసులుంటే ఎత్తేయాలని ఆలోచన కాదు మాది. మేము మా గ్రామం కర్మేరులో కలుస్తుంది కాబట్టి ఆ గ్రామాన్ని మినాయింపు చేయాలని మేము ఆఫీసర్ని అడిగితే ఇక్కడ ఉండే సదాశివపల్లిలో ఎలక్షనే లేదు, ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉన్నదని ఎస్ఐ గారు మాట్లాడతారు. మరి మేము ఎవరు చెప్పుకోవాలి మా బాధ? నిన్ననో చేసుకోమంటారు, మళ్ళీ ఇయ్యాలకి ఇయ్యాలకే మార్చి మీరు ఇన్ని అధ్యక్ష ఏం చెప్తాను నా అనుభవరీత్యా మున్సిపల్ ఒక ఆఫీసర్ అంటే కార్పొరేటర్ చెప్తేనే ఆఫీసర్ పని చేయని పరిస్థితి ఉన్నది ఇవాళ కర్మేరు మున్సిపాలిటీలో. ఇక్కడ మన సదాశివపల్లి నుంచి పోయి నేను ఇంకెవరన్నా సామాన్య ప్రజలు పోతే ఆ మున్సిపల్ పర్మిషన్ ఇచ్చే పరిస్థితి ఉన్నదా? లేదు. అందుకనే మేము ట్యాక్సులు పడతాయి, మున్సిపల్ పర్మిషన్ లేట్ అవుతుంది. మా గ్రామాలకు సంబంధించిన దాన్ని ఏమంటారంటే కవలికలు మంచి అంటే మామ చిన్నబాపు చిన్న నాయన అయినా భేదాభిప్రాయం వెళ్ళిపోతే సిటీలో కలిస్తే ఇది బాగా మాకు తప్పుడు ఆలోచన విధానం అంటే మేము ప్రభుత్వం మారాలే, ప్రభుత్వం విధానం మారాలే, ప్రభుత్వం ఆలోచన చేయండి. మేము వేడుకుంటా ఉన్నాం, హెచ్చరిక చేస్తాను. మళ్ళా మీరు మార్పు చేయకపోతే మేము 25 ఆఫ్టర్ రోడ్డు మీద మేమందరం రైతులం మందు డబ్బాలతో రోడ్డు మీదకి ఎక్కుతాం, బరాబర్ ఎక్కుతాం అని చెప్తాను మేము.
హలో అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.